నమస్తే అండి. అన్నదాత సుఖినో భవంతు. మనం ఎప్పుడైనా సరే అండి, ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనకి చాలాసార్లు భోజనాలు పెడుతూ ఉంటారు. ఆ భోజనాలు పెట్టినప్పుడు మనం ఎప్పుడు బాగోదు అని అనుకోకూడదండి. అది చాలా తప్పండి. మనం ఎప్పుడైనా సరే భోజనం చేసినప్పుడు ఒక్కవేళ పొరపాటు బాగోకపోయినా బాగోకూడదు అనుకోకూడదండి. మనము మనం ఎందుకు వెళ్తామండి? నూతన వధూవరులకి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్షింతలు వేయటానికి, వాళ్ళని బాగుండాలని ఆశీర్వదించి వెళ్తాం కానీ భోజనం కోసం చాలాసార్లు అనుకుంటాము, అపాల ఫంక్షన్కి వెళ్ళాం, భోజనాలు అస్సలు బాగోలేదు అని అనుకుంటాను. అది ఎప్పుడు అనుకోకూడదండి. తన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అన్నపూర్ణ దేవి కూడా ఎప్పుడు ద్వేషించకూడదండి. తమ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కష్టపడి పెడతారండి. మనం దీవించడానికి వెళ్ళాలి, చ అప్పుడే మనకు బాగుంటుందండి. ఏమంటారు? అలాగే మనం ఎప్పుడైనా సరే మంచిని గ్రహించాలి, చెడుని పక్కన పెట్టాలి. మంచి మాటకి దగ్గరగా ఉండాలి, చెడు మాటకి దూరంగా ఉండాలి. అలాగే పుస్తకానికి మించిన బహుమతి లేదు. చాలామంది మనకి పుస్తకాలు బహుమతి ఇచ్చారండి. ఆ పుస్తకంలో మనకి జ్ఞానాన్ని పొందవచ్చు, వినయాన్ని పొందవచ్చు. పుస్తకానికి మించిన బహుమతి లేదు అని అంటారండి పెద్దవాళ్ళు. నిజంగా పుస్తకానికి మించిన బహుమతి ఈ లోకంలో నిజంగానే లేదండి. ఈ పుస్తకంలో మనము జ్ఞానాన్ని తెలుసుకోవచ్చు, మంచిని తెలుసుకోవచ్చు. మంచి మనకు కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి, ధైర్యంగా ఎలా ఉండాలి అని ఈ పుస్తకాల జ్ఞానాన్ని మనము తెలుసుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా బాధలో ఉంటే పుస్తకాన్ని చూసి జ్ఞానాన్ని సంపాదించుకోండి. మనకి పుస్తకాలు మనకి ధైర్యం ఇస్తుంది. మనకి ఏ బాధలో ఉన్నామనుకోండి, దేవుడా ఏమిటి నాకు ఈ బాధలు వచ్చాయని పుస్తకం, మనకి ఏదో బాధలు వచ్చిందండి, దేవునికి ఒకసారి చెప్పండి. మనుషులు చెప్తే వ్యర్థమండి. దేవునికి మొరపెట్టుకుంటే మనకున్న బాధ అంతా కొంచెం తేలిక అవుతుందండి. ఏమంటారు? అంతే కదా. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా చాలా చాలా విలువైన సమాచారం మీకు అందిమవుతాను, అందిస్తానండి. నా విలువైన సమాచారం మీకు అందిస్తాను, విలువైన సం ఇంకెన్నెన్నో చెప్తాను. Thank you. అలాగే రేపు పండగ అండగా ఈరోజు ఏం చేయాలి ఏమిటని కూడా మీకు చెప్తూ ఉంటాను. ఇంకా టెంపుల్స్ గురించి, లెక్కలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అవన్నీ కూడా మీకు చెప్తూ ఉంటానండి. Thank you. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ బటన్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఓకేనా?